అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. సోదర సోదరి మనులారా, ఈరోజు నేను చెప్తున్న టాపిక్ ఏమిటి అని అంటే, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు కష్ట సమయంలో అనుసరించిన విధానం నిజంగా మనందరికీ ఆదర్శనీయం. ఆయన అత్యంత క్లిష్ట పరిస్థితుల్లో కూడా ధైర్యాన్ని, సహనాన్ని కోల్పోలేదు. కష్టాల్లో ప్రవక్త వారు ప్రవర్తనకు సంబంధించిన కొన్ని విషయ ముఖ్యమైన విషయాలు నేను ఇక్కడ తెలియజేస్తాను. మీరు పూర్తి వీడియో చూడండి. ఎంతటి కష్టమైన ఎంతటి కష్ట పరిస్థితి ఎదురైనప్పటికీ కూడా అల్లా తనకు తోడుగా ఉన్నాడనే బలమైన నమ్మకం ప్రవక్త వారిలో ఉండేది. మక్కా నుండి మదీనాకు వెళ్ళే క్రమంలో సౌర్ గృహలో శత్రువులు చుట్టుముట్టినప్పుడు తన సహచరుడు అబూబకర్ రజియల్లాహు అన్హు గారితో ఆయన అన్న మాటలు, భయపడకు, నిశ్చయంగా అల్లా మనతో ఉన్నాడు అని చెప్పడం జరిగింది. కష్టాలు ఎదురైనప్పుడు ఆయన ఎప్పుడూ విలపించలేదు లేదా విధిని కూడా నిందించలేదు. ఆయన దృష్టిలో కష్టం అనేది ఒక పరీక్ష. నిశ్చయంగా ప్రతి కష్టం తర్వాత ఒక సౌలభ్యం, ఒక సంతోషం ఉంటుంది అనే ఖురాన్ వాక్యాన్ని ఆయన తూచా తప్పకుండా పాటించేవారు. ప్రవక్త వారికి ఏదైనా పెద్ద సమస్య ఎదురైనప్పుడు వెంటనే నమాజ్లో నిలబడేవారు. అల్లాహుతో సంభాషించడం ద్వారా ఆయన మానసిక ప్రశాంతతను మరియు పరిష్కారాన్ని పొందేవారు. తాయిఫ్ నగరంలో ప్రజలు ఆయన్ని రాళ్లతో కొట్టి గాయపరిచినప్పుడు కూడా ఆయన వారిని శపించలేదు. బదులుగా, ఓ అల్లా, వీరికి జ్ఞానాన్ని ప్రసాదించు, వీరు ఏం చేస్తున్నారో వీరికి తెలియదు అని వారి కోసం దువా చేశారు. ఆయన తన జీవితంలో ఎప్పుడు కూడా నిరాశకు లోను కాలేదు. ప్రతి ఓటమిని లేదా కష్టాన్ని కూడా భవిష్యత్తు విజయానికి మెట్టుగా మార్చుకునేవారు. తన అనుచరులకు కూడా ఎప్పుడూ సానుకూల దృక్పథంతో ఉండమని బోధించేవారు. నేను ఈ వీడియోలో ఏం చెప్పాలనుకుంటున్నాను ముఖ్యమైనవి అని అంటే, మన ప్రయత్నం కేవలం ప్రార్థనలే కాకుండా సమస్య పరిష్కారానికి సాధ్యమైన అన్ని ప్రయత్నాలు చేయాలి. ప్రవక్త వారు కూడా కేవలం ప్రార్థనలే కాకుండా సమస్య పరిష్కారానికి సాధ్యమైన అన్ని ప్రయత్నాలు చేసేవారు. కష్టకాలంలో కూడా తన నైతికత విలువలను, సత్యం, నిజాయితీని అస్సలు వదులుకోలేదు ప్రవక్త వారు. ప్రవక్త వారి జీవితం మనకు నేర్పే పాఠం ఏమిటంటే, కష్టం శాశ్వతం కాదు, కానీ ఆ సమయంలో మనం చూపే సహనం మరియు అల్లాపై నమ్మకం మనల్ని గొప్పవారిని చేస్తాయి.